స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు కొత్త ఇండ్లు ఒకటి ముప్పై అడుగుల వెడల్పు రోడ్డు మీద మంచి ఇల్లు ఒకటి మంచి లొకేషన్లో చుట్టూ ప్రైమ్ ల్యాండ్స్ అండి. మొత్తం మంచి మంచి కొత్త కొత్త ఇల్లులు ఉన్నాయి. చూసారా, చుట్టుపక్కలంతా కూడా మంచి కాలనీ అండి ఇది, మంచి డెవలప్ అవుతున్న కాలనీ. మరి ఇల్లు ఎక్కడంటారా, దొరసానిపల్లె సాయిబాబా దేవాలయం వెనక వైపునండి ఇది. మనం ఎంటర్ అయితేనే మనకు కార్ పార్కింగ్ వచ్చేసింది, మంచి పిఓపి డిజైన్ వచ్చేసింది. టైల్స్ కూడా చూసారా ఎంత మోడర్న్ లుక్తో ఉన్నాయో. మంచి టేకుడ్ డోర్ అండి, ఎక్సలెంట్గా ఉంది డోర్ పాలిష్ కూడా. బయట మనకు ఒక కామన్ టాయిలెట్ వచ్చేసిందండి. మరి ఇంటి కొలతలు మన ఎంత అంటారా, ఇరవై ఐదున్నర అడుగు వెడల్పు, అరవై నాలుగు అడుగుల పొడవండి అర్ధ రోడ్డుతో కలిపి. మరి ఇంటికి ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి. మీరు బ్యాంకులో లోన్ కావాలంటే మేమే లోన్ కూడా మాట్లాడిస్తామండి. మరి ఎంటర్ అయితానే మనకు కార్ పార్కింగ్ తర్వాత ఒక హాల్ వచ్చేసింది. మంచి ఓరియంట్ కంపెనీతో ఫ్యాన్లు కూడా వీళ్ళే బిగించారండి. ఫ్యాన్లన్నీ కూడా మనకి ఇచ్చేస్తారు. మొత్తం టేకుడ్తో మనకు కిటికీలు వచ్చేసాయండి. హాల్లో రెండు పెద్ద పెద్ద కిటికీలు వచ్చేసాయి. మంచి టీవీ క్యాబినెట్ కూడా వచ్చేసిందండి ఒకటి. ఇవి పెయింట్ డబ్బాలు, ఖాళీ డబ్బాలన్నీ తీసేస్తారు ఇంటి వాళ్ళు. మరి రైట్ సైడ్లో మనకు ఒక బెడ్రూమ్ వచ్చేసిందండి. మోడర్న్ లుక్తో కబోర్డ్స్ కూడా వచ్చేసాయి. ఫుల్గా పది అడుగుల హైట్తో వేశారండి వీళ్ళు. పిఓపి కూడా చాలా డీసెంట్గా వేశారు. ఇక్కడ బెడ్రూమ్లో కూడా ఒక ఫ్యాన్ ఉంది. మంచి కిటికీ వచ్చేసింది, వెంటిలేషను. ఇక్కడ వాష్ బేసిన్ వచ్చేసింది. మనకు ఎంటర్ అయితానే ఒక అటాచ్డ్ బాత్రూమ్ విత్ టాయిలెట్ అండి. పైన మనకు వేస్టేజ్ సామాన్లు పెట్టుకొని కూడా వాళ్ళు ఒక కబోర్డ్ నిర్మించారు. ఇక్కడ ఇండ్లు అయితే చాలా బాగుందండి, డీసెంట్ ఉందండి ఇండ్లు. మరి ఇంకొక బెడ్రూమ్ అండి ఇది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అండి ఇది. పిఓపి వర్క్ కూడా చాలా బాగా చేశారు. ప్రతి బెడ్రూమ్లో కూడా ఫ్యాన్ బిగించారు. ప్రతి బెడ్రూమ్లో కూడా పది అడుగుల హైట్తో వీళ్ళు కబోర్డ్స్ నిర్మించారండి. మరి చూసుకొని ఒక అద్దం కూడా ఉంది. బెడ్రూమ్లో కూడా మంచి వెంటిలేషన్, ఇంటికి చుట్టూ వైపులా కూడా స్థలం వదిలినారు. ఈ బెడ్రూమ్లో కూడా మనకు common toilet, bathroom attach attach వచ్చేసిందండి. మనకు వాష్ బేసిన్ కూడా బిగించారు వీళ్ళు. మరి బెడ్రూమ్ నుంచి బయటికి వస్తానే చూసారా, ఇదంతా హాలు. మనకి ఇది ఒక మంచి పూజ గది వచ్చేసిందండి. వాస్తు ప్రకారంగా తూర్పు వైపున వీళ్ళు దేవుని మూలలో మంచి ఒక పూజ గది నిర్మించారు. మరి కిచెన్లో కూడా మంచి వెంటిలేషన్ అండి, ఎలాంటి పొగ నిండుకోకుండా. కబోర్డ్స్ కూడా చాలా డీసెంట్గా కిచెన్లో వేయించారండి వీళ్ళు. మంచి ఫుల్గా కబోర్డ్స్ కూడా ఉన్నాయి, చిమ్నీ పెట్టుకోవచ్చు. బెడ్రూమ్ వీళ్ళు కిచెన్లో కూడా పిఓపి వేయించారండి. చాలా బాగుంది ఇల్లు. మరి ఇండ్లు ఎంత అంటారా, ఓనర్ అయితే అరవై లక్షలు చెబుతున్నారండి. యాభై ఐదు లక్షలు ఫైనల్గా ఇస్తారండి. ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది, లోన్ వస్తుందండి. కేవలం యాభై ఐదు లక్షలకు కార్ పార్కింగ్తో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అండి, ప్రొద్దుటూరు లోపల. చాలా బాగుందండి ఇల్లు, మంచి ప్రైమ్ లొకేషన్లో చూసారా కార్ పార్కింగ్ అంతా. మిగతా విషయాలకు ZIARY PROPERTIES వారికి కాల్ చేయండి.